భూమి డ్యాన్స్ బాగా చేసి డ్యాన్స్ని పూర్తి చేయడంతో అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. శభాష్ భూమి, చాలా బాగా చేసావమ్మా, నువ్వు కాదమ్మా గెలిచింది, నన్ను గెలిపించావు. ఒరేయ్ డ్యాన్సర్ అని చెప్పుకున్న మగాడా, నువ్వే మొగాడివిరా, మా అమ్మాయి చూడు డ్యాన్స్ ఎంత బాగా చేసిందో అని శరత్చంద్ర చెప్తూ ఉంటే గగన్ బాధపడుతూ శారద పూర్ణిని అక్కడి నుంచి తీసుకుని వెళ్తూ ఉంటూ వెళ్తూ వెళ్తూ తిరిగి చూస్తూ వెళ్తూ ఉంటాడు. అమ్మా భూమి డ్యాన్స్ చాలా బాగా చేస్తావు అని అపూర్వ అంటే, ఇలాంటి డైలాగులు మీకు సెట్ అవ్వవు, మనసులో ఉన్న మాట మాట్లాడు అని భూమి అంటుంది. డ్యాన్స్ చేసి నువ్వు మా బావకి మరింత దగ్గరవుతూ ఉంటే నాకు మండిపోతుంది అని అపూర్వ అంటుంది. ఇలాంటి నిజాలు బాగానే ఒప్పుకుంటావు అని భూమి అంటుంది. అరిటాకులు కారులో ఉన్నాయి, వెళ్ళి తీసుకురా అని అపూర్వ అంటుంది. నువ్వే తెచ్చుకో అని భూమి చెప్తుంది. నీతో తెప్పిస్తానని మా బావకి చెప్పాను, నువ్వు వినకపోతే చెప్పు, మళ్ళీ మా బావతోనే చెప్పిస్తా అని అపూర్వ అనడంతో అవసరం లేదు అని భూమి ఆ అరిటాకుల కోసం కారు దగ్గరికి వెళ్తూ ఉంటుంది. బలి ఇవ్వటానికి మేకని రెడీ చేసేసావు కదా అపూర్వ అని గోరింటాకు పిన్ని అనడంతో, అవును పార్కింగ్ ప్లేస్లో ఆ రౌడీలు కాసుకొని ఉంటారు కదా, ఇప్పుడు వెళ్ళిన భూమి ఇక భూమిలోనే కలిసిపోతుంది, తిరిగి రాదు అని అపూర్వ అంటుంది. భూమి అరిటాకుల్ని తీస్తూ ఉంటే ఒక ఇద్దరు రౌడీలు రావడంతో వాళ్ళని చూసి భూమి భయపడిపోతూ అక్కడి నుంచి రాబోతూ ఉంటుంది. అయితే భూమిని రానివ్వకుండా ఐదారుగురు మంది రౌడీలు అడ్డుపడుతూ ఉంటారు. దాంతో వెంటనే భూమి నాన్న అని పిలవబోతూ ఉంటే వెంటనే భూమి అరవకుండా భూమి నోటిని మూసేసి రౌడీలు తీసుకువెళ్తూ ఉంటారు. గగన్ అక్కడే కాస్త దూరంలో కారులో కూర్చొని తల పట్టుకొని కళ్ళు మూసుకొని ఆలోచిస్తూ ఉంటాడు. భూమి అది గమనించేసి అరవటానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అయినా రౌడీలు అసలు ఒక్క మాట ఆ సౌండ్ బయటికి రానివ్వకుండా నోరు మూసేసి భూమి అసలు వాళ్ళ మధ్యలో నిల్చొని ఉందని కూడా తెలియకుండా వాళ్ళు చుట్టుముట్టేసి తీసుకువెళ్తూ ఉంటారు. అప్పుడే గగన్ డౌట్ వచ్చి రౌడీల వంక చూస్తూ ఉంటాడు. అయితే రౌడీలు మధ్యలో ఉన్న భూమిని అసలు కనిపించనివ్వకుండా మెల్లగా తీసుకువెళ్తూ ఉంటారు. దాంతో ఎవరో వెళ్తున్నారులే అని గగన్ మళ్ళీ కళ్ళు మూసుకొని ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు. అలా రౌడీలు భూమిని కాస్త దూరం లాక్కెళ్ళిన తర్వాత భూమి ఒకరిని కాలుతో కొట్టేయటంతో మిగతా అందరు రౌడీలు చెల్లాచెదురుగా పడిపోతారు. అలా భూమి వాళ్ళ నుంచి పారిపోతూ ఉంటుంది. రేయ్ అది పారిపోతుంది, పట్టుకోండి రా పట్టుకోండి అని రౌడీలు అరుస్తూ వెంటపడుతూ ఉంటారు. అయితే వెనకాలే గగన్ కూడా పరిగెత్తుకుంటూ రౌడీలని తరుముతూ ఉంటాడు. అయితే రౌడీలందరూ వెళ్తూ ఉంటే అప్పుడే గగన్ డౌట్ వచ్చి కారు మిర్రర్లో నుంచి బ్యాక్ సైడ్ నుంచి చూసి ఉంటాడు. అప్పుడు భూమి కనపడిపోయి ఉంటుంది. అలా భూమిని రౌడీలు తీసుకువెళ్తున్నారని అర్థం చేసుకొని గగన్ పరిగెత్తుకుంటూ రౌడీల దగ్గరికి వస్తూ ఉంటాడు. రౌడీల వెనకాలే గగన్ వస్తూ ఉండడం చూసిన భూమి చాలా సంతోషపడుతూ ఉంటుంది.
ఒక క్షణం ఆగిపోయి గగన్నే చూస్తూ ఉంటుంది. అయితే రే దాన్ని పట్టుకోనరా అని మళ్ళీ రౌడీలు వెంటపడుతూ ఉంటారు. ఇక గగన్ ఒక్కొక్కరిని కొట్టుకుంటూ వస్తూ ఉంటే భూమి పరుగులు పెడుతూ ఉంటుంది. చివరగా ఒక రౌడీ కత్తి పట్టుకొని భూమిని వేటు వేయబోతూ ఉంటే అప్పుడే గగన్ వెనకాల ఉన్న రౌడీని ఒక్క తన్నుతో కింద పడేస్తాడు. దాంతో కత్తి పట్టుకున్న ఆ రౌడీ కాస్త గగన్ వైపు చాలా షాకింగ్గా చూస్తూ ఉంటే పరిగెడుతున్న భూమి కూడా నిలబడి గగన్ వైపు షాకింగ్గా చూస్తూ ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఇక గగన్ కత్తి పట్టుకున్న రౌడీని అయితే మరీ మరీ కొడుతూ ఉంటాడు. భూమినే చంపాలని చూస్తారా, నా భూమినే చంపాలని చూస్తారా అని వాడిని కొడుతూ ఉంటాడు. గగన్ దాడికి తట్టుకోలేక ఆ రౌడీలు అక్కడి నుంచి పరుగులు పెడుతూ పారిపోతూ ఉంటారు. రేయ్ నా భూమి జోలికి వస్తే చంపేస్తానురా చంపేస్తానని గగన్ గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఆ రౌడీలు పారిపోతూ ఉంటారు. వెంటనే భూమి పరిగెట్టుకుంటూ వచ్చి గగన్ని హగ్ చేసుకుంటుంది. గగన్ కూడా అంతే గట్టిగా భూమిని హగ్ చేసుకొని ఉంటాడు. భూమి నీకేమీ కానివ్వను, భూమి కానివ్వను, నీ మీద చేయి కూడా పడనివ్వను అని గగన్ హగ్ చేసుకొని ప్రేమగా చెప్తూ ఉంటాడు. భూమి ఆనందంతో ఏడుస్తూ ఉంటుంది. నీకేమైనా జరగాలంటే ముందు వాళ్ళు నన్ను తాకాలి, నీకేమీ కానివ్వను, నీకేమీ జరగనివ్వను అని గగన్ చెప్తూ ఉంటాడు. నీ ప్రాణానికి నా ప్రాణం అడ్డు వేసి నిన్ను కాపాడుకుంటాను, నిన్ను తాకాలంటే ముందు వాళ్ళు నన్ను తాటుకుని రావాలి, నన్ను తాకి రావాలి అని గగన్ చెప్తూ ఉంటాడు. చావంటూ వస్తే మన ఇద్దరికీ ఒకేసారి రావాలి, అంతవరకు మనల్ని ఎవ్వరూ కూడా వీడతీయలేరు అని గగన్ చెప్తూ ఉంటే భూమి గగన్ని కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ ఉంటుంది. ఇద్దరూ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసుకుంటూ ఉంటారు. అప్పుడే గగన్ భూమికి లిప్ కిస్ పెట్టేస్తాడు. అలా గగన్ లిప్ కిస్ పెడుతున్నా కూడా భూమి ఏమనకుండా మౌనంగా ఉంటుంది. అలా గగన్ కిస్ పెట్టిన తర్వాత కాసేపటికి భూమి తేరుకొని వెనక్కి తిరుగుతుంది. అయితే గగన్ అలా లిప్ కిస్ పెట్టినందుకు భూమి చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. అయితే ఆ ఫీలింగ్స్ అన్నీ కూడా గగన్కి కనిపించకుండా ముఖం తిప్పేసుకుని ఉంటుంది. సారీ సారీ భూమి అని గగన్ చెప్తూ ఉంటాడు. అయితే చెర్రీ చెప్పిన మాటల్ని గగన్ గుర్తు చేసుకుంటూ భూమి నువ్వు నన్ను ప్రేమిస్తే ఇది తప్పు కాదని నా ఫీలింగ్ అని గగన్ కొంచెం తడబడుతూ మాట్లాడుతూ ఉంటాడు. నువ్వు నన్ను ప్రేమించకపోతే మాత్రం ఇది చాలా పెద్ద తప్పు, నన్ను కొట్టు భూమి, కొట్టు కొట్టు భూమి అని గగన్ చెప్తూ ఉంటే అప్పుడు భూమి ఒక్కసారిగా గగన్ వైపు తిరుగుతుంది. భూమి చాలా చాలా సంతోషపడుతూ ఆనందంగా గగన్ వైపు చూస్తూ ఉంటుంది. దాంతో గగన్ చాలా చాలా సంతోషపడుతూ అంటే భూమి నువ్వు నన్ను నన్ను అని గగన్ అడుగుతూ ఉంటే భూమి నవ్వుతూ అక్కడి నుంచి పరుగులు పెడుతూ ఉంటుంది. భూమి అలా నవ్వుతూ పరుగులు పెడుతూ ఉంటే భూమి నువ్వు నన్ను నవ్వావు, నువ్వు నన్ను కొట్టలేదు అంటే నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు, నేనంటే నీకు ఇష్టమే, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు, భూమి లవ్స్ గగన్ అని గగన్ గెంతులు వేస్తూ గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక గగన్ చెట్లను పట్టుకొని గెంతులు వేస్తూ చాలా చాలా సంతోషపడుతూ ఉంటే భూమి కూడా గెంతులు వేస్తూ చాలా సంతోషంగా గెంతులు వేస్తూ వెళ్తూ ఉంటుంది.
గగన్ అలా గెంతులు వేస్తూ అంతే స్పీడ్గా చెర్రీ దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి రే చెర్రీ రే చెర్రీ అంటూ చెర్రీని ఒక్కసారిగా ఎత్తుకొని తిప్పేస్తూ ఉంటాడు. Thank you రా, thank you so much రా అని గగన్ చెర్రీని కాస్త ఎత్తుకొని తిప్పేస్తూ ఉండడంతో అన్నయ్య అన్నయ్య ఏమైంది అన్నయ్య, ఒక క్షణం నా గుండె ఆగినంత పని అయిపోయింది అన్నయ్య, ఏంటన్నయ్య నన్ను ఇలా తిప్పుతున్నావు అని చెర్రీ అడుగుతూ ఉంటాడు. నేను కాబట్టి ఈ మాత్రం తట్టుకోగలిగాను, అదే అమ్మాయిలై ఉంటే వాళ్ళ పని అంతే సంగతులు. అయినా ఇంత ఆనందం ఏంటన్నయ్యా నీకు, ఏమైందన్నయ్య అని చెర్రీ అడుగుతూ ఉంటే ఏమీ కాలేదులే, నేను ప్రేమించిన అమ్మాయికి కిస్ పెట్టేశాను అని గగన్ నవ్వుతూ చెప్తూ ఉంటాడు. అలా చెర్రీకి సరిగ్గా అర్థం కాక అన్నయ్య నువ్వేం చెప్తున్నావో నాకు అర్థం కావటం లేదన్నయ్య, కొంచెం అర్థమయ్యేలా చెప్పన్నయ్య, నువ్వు ఇంగ్లీష్లో చెప్తున్నావో తెలుగులో చెప్తున్నావో నాకు అర్థం కాలేదన్నయ్య అని చెప్తూ ఉంటాడు. నువ్వు చెప్పిన ప్లాన్ నాకు వర్కౌట్ అయిపోయిందిరా చెర్రీ అని గగన్ అరుస్తూ చెప్తూ ఉంటాడు. చెర్రీ కూడా చాలా సంతోషంగా అంటే నువ్వు ఆ అమ్మాయికి ముద్దు పెట్టేశావా అని చెర్రీ క్లియర్గా అడిగేస్తాడు. అవునని గగన్ చెప్తాడు. అబ్బా అన్నయ్య నాకు కూడా చాలా సంతోషంగా ఉందన్నయ్య అని చెర్రీ గగన్ని ఒక్కసారిగా గట్టిగా హగ్ చేసుకుంటాడు. ఇద్దరు అలా హగ్ చేసుకుని చాలా చాలా సంతోషపడుతూ ఉంటారు. అన్నయ్య నువ్వు ఆ అమ్మాయికి ముద్దు పెట్టిన ఆ అమ్మాయి నిన్ను కొట్టలేదన్నమాట, అంటే ఆ అమ్మాయి ఇక్కడే ఎక్కడో ఉంది అంతే కదన్నయ్య, ఇక్కడే ఉంది కదన్నయ్య అని చెర్రీ అడుగుతూ ఉంటాడు. అవునరా, ఆ అమ్మాయి ఇక్కడ ఉండటం కాదు, ఇదిగో నా గుండెల్లో కూడా ఉంది, నా హార్ట్లో ఉంది అని గగన్ గుండెలపై చెయ్యి వేసుకుని చెప్తూ ఉంటే అన్నయ్య అన్నయ్య ఆ అమ్మాయిని నాకు కూడా ఒక్కసారి చూడాలని ఉందన్నయ్య, ఇక్కడే ఉంది కదన్నయ్య, చూపించన్నయ్య ప్లీజ్ అన్నయ్య అని అడుగుతూ ఉంటాడు. రే చెర్రీ, సమయం వచ్చినప్పుడు తప్పకుండా చూపిస్తాను, ఆ అమ్మాయి నీకు కూడా తెలిసిన అమ్మాయిరా, సమయం వచ్చినప్పుడు చూపిస్తాను కదా అని గగన్ అంటాడు. బై the way, నువ్వు లవ్ గురుగా ప్రాక్టీస్ మొదలు పెట్టేసి నువ్వు చాలా ఫేమస్ అయిపోతావు అని చెర్రీకి ఒక ముద్దు పెట్టేసి మళ్ళీ గగన్ గెంతులు వేస్తూ వెళ్తూ ఉంటాడు. ఇన్ని రోజులు నాకేం పని పాట లేదని అంటుంటారు కదా, ఇప్పుడు చూడు లవ్ గురువుగా ప్రాక్టీస్ మొదలు పెట్టేశా, ఇక నుంచి నేను ఫుల్ బిజీ అని చెర్రీ అనుకుంటూ ఉంటాడు. తర్వాత వంట చేస్తున్న శారద దగ్గరికి గగన్ పరిగెత్తుకుంటూ వచ్చి అమ్మ అమ్మ అంటూ గట్టిగా హగ్ చేసుకొని సంతోషపడుతూ ఉంటే ఏమైందిరా గగన్, నీ ముఖంలో ఈ ఆనందం ఏంటి అని శారద అడుగుతూ ఉంటుంది. గుడ్ న్యూస్ అమ్మా, ఇప్పుడు నేను ఉన్న పొజిషన్లో ఆ చెర్రీ గాడి ఉండి ఉంటే నిన్ను చెల్లిని గాల్లో గిరగిరా తిప్పేసి అని గగన్ అంటే వాడికి ఉన్న కన్ఫ్యూజన్కి కింద పడేసినా పడేస్తాడు అని పూర్ణి అంటుంది. ఎస్ ఎస్ అవును, నేను చెప్పబోయే గుడ్ న్యూస్ అలాంటిది అని గగన్ చెప్పడంతో అంత గుడ్ న్యూస్ ఏంట్రా మరి ఇంత ఊరేస్తున్నావేంటి, చెప్పేసాయి త్వరగా అని శారద అంటే గగన్ తన గుండెలపై చేయి వేసుకొని ఒక్క క్షణం చాలా నెమ్మదిగా భూమి నన్ను ప్రేమిస్తుందమ్మా అని చెప్తూ ఉంటాడు. శారద పూర్ణి కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు.
నిజంగానా అని శారద అంటే అవునని గగన్ చెప్తూ ఉంటాడు. వెంటనే పూర్ణిని కూడా గగన్ హగ్ చేసుకుంటాడు. అన్నయ్య ఒక్క క్షణం అన్నయ్య అని చక్ర పూర్ణి నోట్లో వేయబోతూ ఉంటే ఒక్క క్షణం ఆగు పూర్ణి అని శారద అంటుంది. భూమి నిన్ను ప్రేమిస్తుందని భూమి చెప్పిందా అని శారద అనడంతో అయ్యో అమ్మ, కొన్ని కొన్ని ఆడవాళ్ళు చెప్పరమ్మా, మనమే అర్థం చేసుకోవాలి అని గగన్ సిగ్గుపడుతూ చెప్తూ ఉంటాడు. మరి ఎలా అర్థం చేసుకున్నావు, నువ్వు భూమిని ప్రేమిస్తున్నావా అని శారద అడగడంతో అయ్యో అమ్మ, భూమి అన్నయ్యని ప్రేమిస్తుందని అన్నయ్య చెప్పడంతో నీకు మతిపోయినట్లు ఉంది అని అన్నయ్య అంత హ్యాపీగా వచ్చి భూమి నన్ను ప్రేమిస్తుందని చెప్పాడంటే అన్నయ్య కూడా భూమిని ప్రేమిస్తున్నట్లే కదా అర్థం అని పూర్ణి చెప్తూ ఉంటుంది.